Hello everyone, welcome to Deepuzkitchen. ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఉండని ఒక అద్భుతమైన మామిడికాయ పచ్చడి రెసిపీ ఇది. పచ్చిమిర్చి మామిడికాయతోటి కేవలం 10 నిమిషాల్లో రెడీ అయిపోయి సంవత్సరం పాటు నిల్వ ఉండే ఒక అద్భుతమైన పచ్చడి రెసిపీ. ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ దేంట్లోకైనా సరే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. రోజులో 3 పూట్ల తినగలిగే ఈ పచ్చడి కోసం ముందుగా ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 3 టీ స్పూన్ల వరకు సోంపును యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఆవాలు, 1 టీ స్పూన్ అంతా మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలాగ ఒకే టీ స్పూన్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మనకి మెజర్మెంట్ సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ అంతా ధనియాలను వేసుకొని ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాడిపోకుండా చూసుకుంటూ కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్. వీటిని పక్కకు తీసేసి చల్లార్చేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్లాగా కాకుండా కాస్త బరకగా ఉంచుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి పొగలు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకుందాము. కాస్త చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయని తీసుకుందాము. ఇది వెయిట్లో అప్రాక్సిమేట్గా 200 గ్రాములు. దానికి తగ్గట్టుగానే నేను మెజర్మెంట్స్ అన్ని చెప్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే డబుల్ చేసుకోవచ్చు. దీనికి 50 గ్రాముల వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. పైన ఉన్న తొడిమలను తీసేసుకొని ఇలాగ బాగా డ్రై చేసుకొని తీసుకోవాలి. కారాన్ని అడ్జస్ట్ చేసుకొని మీరు 100 గ్రాముల వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటే 50 గ్రామ్స్ సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్న ఆయిల్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని అలాగే అర టీ స్పూన్ అంతా ఇంగువను కూడా యాడ్ చేసుకొని 3 టీ స్పూన్ల వరకు కారపొడిని యాడ్ చేసుకోవాలి. మనకి నూనె అనేది కాస్త వేడిగానే ఉండాలి, పూర్తిగా చల్లారకూడదు, అలాగని పూర్తిగా సూపర్ హాట్గా ఉండకూడదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పూర్తిగా చల్లారనిచ్చేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచేసుకుందాము. మామిడికాయని మనము రఫ్గా చాప్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా 2-3 ముక్కలుగా తీసుకోవాలి. చిన్న చిన్న పచ్చిమిర్చి అయితే మీరు అలాగైనా వేసుకోవచ్చు. ఇలా పొడవుగా ఉన్నైతే 2-3 ముక్కలు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కల్ని ఇలా కొద్ది కొద్దిగా చాపర్లోకి అయితే యాడ్ చేసుకొని చాప్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చాపర్లో చాప్ చేసుకోవడం వలన మనకి కొన్ని ముక్కలుగాను కొంచెం పొడిగాను చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. కావాలనుకుంటే మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. కాకపోతే పల్స్ మోడ్లో ఉంచుకొని ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోగలగాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే బాగుండదన్నమాట. మనకి ఇలాగా ఖచ్చితంగా ముక్కలు ముక్కలుగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి చాప్ చేసుకొని తీసుకుందాము. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చీలను కూడా మనము మరి ఫైన్గా కాకుండా కాస్త ముక్కలు ఉండే విధంగా ఇలాగా చాప్ చేసుకొని తీసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. సో చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అనేది మీరు ఖచ్చితంగా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వీటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 టీ స్పూన్లంతా ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కల్లుప్పునైనా కూడా గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఒక మసాలా పొడిని ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని పూర్తిగా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. చల్లారిన ఆయిల్ మిక్స్చర్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే మరొక పావు కప్పు వరకు వేడి చేసుకొని చల్లారిన తరువాత ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. అరకప్పు అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతేనండి, రెడీ అయిపోయింది మన యమ్మీ యమ్మీ పికిల్. దీన్ని అల్యూమినియంలో కానీ ప్లాస్టిక్లో కానీ కాకుండా ఏదైనా స్టీల్ కానీ లేదంటే ఇలాగ గాజు బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడికి మరొక స్పెషల్ ఎఫెక్ట్ అయిన ఫ్లేవర్ ఇవ్వడం కోసము ఇలాగా ఒక కోల్ని వేడి చేసుకొని ఇక్కడ వేసుకొని దానిపైన కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. మనము స్టోర్ చేయాలి అనుకుంటున్న గాజు డబ్బాని ఇలా క్లోజ్ చేసుకుంటే పొగంతా దాంట్లోకి కలెక్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వెంటనే మనము రెడీ చేసి ఉంచుకున్న పికిల్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఇలా చేయడం వలన మన పచ్చడికి ఒక తందూరి ఫ్లేవర్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. అస్సలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మనం మూత పెట్టకుండా కాటన్ క్లాత్తో కనుక కవర్ చేసి 3 రోజుల పాటు ఎండలో ఉంచామంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో మనము చక్కగా సంవత్సరం పైనే మనం నిల్వ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో దీన్ని చపాతీతో కానీ ఇడ్లీ, దోశ, రైస్ దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి సర్వ్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ పికిలే కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. క్విక్గా తయారైపోతుంది, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే లైక్ చేయండి.